రాష్ట్ర వ్యాప్తంగా సీనియర్ ఇంటర్ పరీక్షలు సోమవారం నుండి ఆరంభమయ్యాయి. ఈ మేరకు mangalagiri సీకే విద్యా సంస్థల ప్రిన్సిపాల్ రత్నబాబు siti news వివరాలు అందించారు.
సీకే జూనియర్ కాలేజీ mangalagiri నందు ఒకటి మూడు ఇరవై ఐదు నుండి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ప్రారంభమైనాయండి. రెగ్యులరు మనకి దాదాపుగా సుమారు రోజు మూడు వందల మంది పరీక్ష రాస్తున్నారు. ప్రతి వాళ్ళని కూడా వచ్చేటప్పుడే ముందుగానే చెక్ చేయడం జరుగుతుంది. హాల్ టికెట్ చూయించి లోపలికి పంపించడం, ముందుగానే అరగంట ముందుగా అందరినీ కూడా లోపలికి పంపించడం జరుగుతుంది. అరగంట దాటిన తర్వాత ఖచ్చితంగా తొమ్మిది గంటలకి ఎవరిని కూడా ఎగ్జామ్ సెంటర్లోకి అలౌ చేయడం కుదరదు. అవి బోర్డు వారి ఆదేశాలు కనుక ఆ ఆదేశాన్ని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం.